ఏంటి ప్రాబ్లం ఫిజిక్స్ సార్ సార్ అంటే మరి మీ ఆయన ఒప్పుకుంటాడా చెప్పేది అంటే ఫిజిక్స్ సార్కి మ్యాథ్స్ కెమిస్ట్రీ బాగా కుదిరింది అవును వాడి దృష్టిపడ్డానికి మొగుడు చెప్పి నన్ను బ్లోక చెప్పు దిగిపోద్ది ఆల్రెడీ స్టూడెంట్స్ చచ్చిపోతాం ఇప్పుడు కొత్తగా లెక్చరర్స్ తయారయ్యారా స్టూడెంట్స్ వస్తున్నట్టున్నారు సాయంత్రం స్టాఫ్ రూమ్ లో మాట్లాడుకుందాం ఎలా ఈ పెద్దోళ్ళు మన ప్రేమని ఎప్పుడూ ఒప్పుకోదు పదదారులు మనం లేచిపోదాం వీళ్ళు లేచిపోతే పిల్లల క్లాస్లో చెబుతార్రా సార్ స్టూడెంట్ ఎక్స్క్యూజ్ మీ సార్ సార్ నాకు ఐడియా వచ్చింది సార్ బాగుందమ్మా నేను ఇంకా ఏం చెప్పలేదు సార్ అదే బాగుంది పోని ఇప్పుడు చెప్పు స్పాన్సర్స్ నే చీఫ్ కేస్ లాగా పిలుద్దాం అనుకుంటున్నాను సార్ పిలు ఎవరి సార్ ఇంతకి స్పాన్సర్స్ ఈ ంటీ థర్డ్ జరగబోయే మన కాలేజ్ యాన్యువల్ డే కి మీరు చీఫ్ గెస్ గా రావాలి అశోక్ స్పాన్సర్స్ తో మీటింగ్ కి టైం అవుతుంది పదవెల్ సినిమా రిలీజ్ అయ్యిందంటే సినిమా

పైసలు ఇచ్చిన వాళ్ళు పెద్ద ఫ్యామిలీ పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి వాళ్ళు ముందు మన కాలేజ్ చదివారట వాళ్ళ ఫోటోలు ఇక్కడ ఎక్కడ ఉండాలి అదిగా అశోక్ ఇండస్ట్రీస్ అశోక్ ఫార్మసోటికల్స్ అశోక్ ఎస్టేట్స్ అశోక్ ఆ లైఫ్ లో ఏం జరిగింద్రా అన్న ఫ్లాట్ మేట్ రా అశోక్ అందరికి క్లారిటీ ఇచ్చానా అరే వాడు మొహమ్ అర్థమైతే వాడు ఉడకబెట్టిన గుడ్లకెళ్ళి ఎల్లో దిశ వైట్ దిన్న రోజు అర్థమైంది రా వాడు రిచ్ నువ్వు నీ గుట్టుకో ఏం మాట్లాడమేందో అశోక్ ఏం చెప్పంటరా డేటి నేను సెవెన్ క్లాస్ ఉన్నప్పుడు మా నా వల్లే ఆ తర్వాత ఎవరు లైఫ్ లోకి వచ్చిన నా పేరు ముందున్న ఇంటి పేరుని చూసో లేదా నా వెనకాల ఉన్న ఆస్తుని చూసి వచ్చినా లేరా అందరు ఏమో అనుకున్నా కానీ రోజు టీడీ గారు అలాంటి నువ్వు అంత దూరం నుంచి పర్ఫెక్ట్ లోపలికి అంటే ఎంత ఇష్టంతో నేర్చుకుంటావు బ్రో నన్ను నాకే గుర్తు చేశాడ్రా బీర్లు కొనిచ్చాడు ఆడు టీషర్ట్ మీద జాకెట్ తీసుకుంటే డబ్బును ఆ పానాథరాడు ఆడప్పుడు డబ్బులు అడుకు దా ఉన్నాయి ఎప్పుడైనా తాగేసి ఉంటారా డేడీ అన్ను బలవంతం పెట్టేనా నాకు అన్నం తినిపిస్తాడే మా తాగేక పెరుగన్నం తింటే బుగ్గలు వస్తాయి కొమ్మ సరపెట్ ఉంచి కదా జీ నాకు పరిచయం అయిన రోజు ఒక మా చెప్పిందిరా డీడీ ఈ రోజు నుంచి ఈ కాలేజే మన ఇల్లు ఇక్కడ పరిచయం అయ్యే ఫ్రెండ్స్ నిజంగానే మీరు అందరు నాకు దొరికారు నేను ఎవరో చెప్పాల్సిన అవసరం రాలేదు నువ్వు కోటీశ్వరుడి కొడుకు అని తెలియకుండా నీ బియర్లకి నేను ఖర్చు పెట్టిన పైసలు బడివి పావులా కూడా ఏంది లాంటి మావిడు ఏ జన్ని ఇస్తాడు ఇస్తాడు జన్ని ఇప్పుడు ఏమేం జన్ని అసలు ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు ఓవర్ యాక్షనా నీకు మా అమ్మ తెలుసు మా నాన్న తెలుసు మా తమ్ముడు తెలుసు వాడి ఫేవరెట్ ఐస్ క్రీమ్ కూడా తెలుసు కానీ నీ గురించి నాకేం తెలీదు అందరూ నేను ఒకటేనా నీకు వాడంటే చాలా ఇష్టం కదా అదేంటి అలా అడిగా మనోజ్ త్రీ ఇయర్స్ ఒక్క అమ్మాయిని కూడా చూడలేదు నువ్వెంత ఇష్టపడుంటే వాడు నిన్నంత మిస్ అవుతాడు సరే

గో బోయ్ ఎమెనీ బార్డింగ్స్ పర్నెంట్ అటు వేయించుకున్నాడు ఇప్పటి రానుకుందని అమ్మా గోవా బోధ మామా రేయ్ నీకు బుద్దుందా ఆడంత బాధల్లో ఉంటే గోవా పోదం ఉంట వెంట్రా గోకర్ణ పోదాం పారాగ్లైడింగ్ కూడా ఉంటుంది నా ఎమోషన్స్ వాల్యూ లేదురా ఎందుకు ఉండాలిరా అమ్మాయి అమెరికా నిచ్చిండి దాకా వచ్చింది ఇండియా నుంచి మన కాలేజ్ దాకా వచ్చింది యుకనేష్ వాళ్ళు ఇంటి దాకా వెళ్ళలేవా ఎందుమా ఎందుకు ముందు అమ్మాయికి ప్రపోజ్యాడను ఫలానికనించి ఏ అమ్మాయికి అయినా ధైర్యవంతులు అంటే చాలా ఇష్టం రా పుసింగ్ అండ్ గో ఎలా ఖత్రంకి కిలాడి కమింగ్ మావా ఇప్పుడు వీడికి వాళ్ళ నాన్న చేతుల్లో ఉంటుందిరా ప్లీజ్ నాన్న అర్థం చేసుకో నువ్వు నన్ను కన్విన్స్ చేయాల్సిన అవసరం లేదు దట్ ఈస్ జస్ట్ ఎ ప్రపోజల్ త్రో ఇట్ అవే థ్యాంక్ యూ నాన్న అర్థం చేసుకున్నందుకు అయినా నీ మీద నాకు నమ్మకం ఉందమ్మా నువ్వు లవ్ చేసావంటే ఆ అబ్బాయి ఖచ్చితంగా ఒక జమ్మ ఉంటాడు థ్యాంక్ యూ నాన్న థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ నాన్న అవును ఆ అబ్బాయి పేరేమిటమ్మా మనోజ్ కంగారు ఈ రోజు నేను మాట్లాడతాను మీ నాన్నతో మాట్లాడతాను ఐ క్యాన్ హ్యాండిల్ ఇట్ అంకుల్ నాకు చాలా భయం అంకుల్ మా కాలేజ్ లో క్యాండీ కోసం గొడవ అవుతుంది అందులో బ్యాట్లు హాకీ స్టిక్లు పట్టుకుని పరిగెడతారు నేను మాత్రం పక్కన షాప్కి వెళ్ళిపోయినడిగాను కానీ ఈ రోజు బండికి రెండు ఉంటే ఒక టైర్ గాల్లోకి లేపుకుని మరి వచ్చాను అంకుల్ మీ ఇంటికి ఎందుకు అంకల్ ఇది కూడా భయమేనేమో ఉండదన్న భయం మీరు భయపడకండి మీరు భయపడకండి అమ్మతారు తమ్మలాంటి వారు మీ దగ్గర అమ్ముతారు ఎందుకో ఇప్పుడు నాకు ఇరవై ఇరవై మూడు వందల మందిలో తిరిగానండి సింధు మీ చెల్లి నాకు ఇస్తున్నారని తెలిస్తే పాప ఆపల్లి కొంత ఎద్దుకొస్తున్నారు మా నాన్న మా నాన్నే నన్ను నమ్మలేదు అలాంటి శృతి నన్ను నమ్మింది అందుకే మీరందరూ శృతి నమ్మాలి ఏ నమ్మాన నేను నమ్మా ఎప్పుడే వీడు ఎక్కడ దొరికాడే నానా అది ఎలా చెప్పాలి అసలు ఇలాంటి ఉండి ఎలా ప్రేమించావే హలో సుశ్రుతి మునాలో చేస్తావా ఎవరంటే

ఏదో బానే ఉంది కాకపోతే ఒకటమ్మా మన బంధువుల దగ్గర వాడు నోరు తెరవకుండా చూడు అది చూసుకో పరువు బాంది త్రీ ఇయర్స్ టైం ఇచ్చారు ఎందుకురా మర్చిపోమన్నా నా మంది అవుతున్న మీ జోక్లు గుర్తుమా నాకు రే మనోజ్ ఒక జోకే తీసుకోలేకపోతున్నావు రేపు పొద్దున పిల్లలంతా దెబ్బలు తింటావురా నా మీద అంటే మంచి జోకులు వస్తాయమ్మా మీకు తదవా అవునరా ఇంతకీ డీడీ కార్డ్ ఎక్కడ న్యూస్ అవయింది అడుగుతురు కదా చెప్పు హలో పెన్నెలా హలో అనురాగ్ ఫాదర్ మాట్లాడుతున్నాం సార్ రా ఓకే అనురాగ్ ఫాదర్ రా మాట్లాడరా లేడీస్ హాస్టల్ పోయినప్పటి నుంచి వెన్లా కాల్ చేస్తలేరా వాడేమో తిండి తిప్పలు మానేసి ఆ ఫోన్ పట్టుకుని ఆ పోరు చేస్తుంది నాకెందుకు విషయం నువ్వేమైనా టీం లీడర్ వారా రోజు రోజు అప్డేట్ చేయడానికి ముడ్డి ముడ్డి రాసుకొని తిరిగిర ముగ్గురు కాల్ చేసి అనుకోవాలి దోస్తులతో ఏమైతుందని సరే మా ఇప్పుడు ఏం చేద్దాం అరే నేను చెప్తున్నాను ఏమనుకోకుర్రా నేను ఇదేదో మీ ఫ్రెండ్స్ అనుమానిస్తున్నాను అవమానిస్తున్నట్టు కాదురా నాలుగు సంవత్సరాల నుంచి అమ్మాయి గురించి బాధపడుతుంటారు వాడు నాలుగు సంవత్సరాలు ఇంకొక రోజు బాధపడితే పేర్లు సల్ల ఉన్నాయి పేడయ్యేలోపు మనం దాగేస్తాం కలపాలంటే ఒకే ఒక లేదు దాగున్నారా అలా ఏడు మొహం పెట్టుకో కాలేజ్ వదల్లేక అనుకుంటా రే వెనల్ వస్తుందో లేదో నేను టెన్ ఉంటే ఏంది నువ్వు రే కాసేపు వెన్నెల టాపిక్ పక్కన పెడదావురా పక్కనంటే జస్ట్ ఇక్కడే మన కాలేజ్లో ఇంతమంది అమ్మాయిలు ఉన్నారు కదరా వీళ్ళల్లో అరే ఈ అమ్మాయి వెనల్ అయితే బాగుండేది నీకు ఎవరేస్తారో చెప్పరా ఏం కోస్తున్నా అది నీ మనసు ఎవరిని కోరుకుంటుందో చెప్పరా చేయాలి మంచి అనుకున్నావు ఏమనుకున్నావు చాలా మంది ఉన్నారు నాకు అరే నీకో అవసరం మీద నాదా ప్రజలి కాదు ఫ్రెండ్ ఫ్రెండ్ నీడ్ ఇస్ జిల్లా పరిషత్ స్కూల్ తెలుగు మీడియం అక్కడ నాకు నోట్స్ ఎవరు రాశాడే నీకు ఇంకా డిగిపికి తేడా తెలీదా దామోదరికి పాప పర్ర రాసిందావా ఈ అమ్మాయి అని నేను చెప్పట్లేదు కానీ రాధలో ఆ క్వాలిటీస్ ఏవో ఉన్నట్టుగా అనిపిస్తున్నావా ఎల్లి రాధకి నీ ప్రేమను వ్యక్తం చేయరా ఈ వెన్నెల ఎండా ఇవన్నీ రా ఇలాంటి వాటి కనుక అసలు పడుకో పో ఎల్లి రాధకి ప్రపోజ్ చేయరా ఆ చూడు బంగారీకోసం ఏంది మా వీడు వెన్నెల రాకపోతే నేను ఇక్కడ బాధపడతానని ముందే మీరు బాధపడి నన్ను ఓదారుస్తున్నారు కదా నేనంటే వెన్నెలకి చాలా ఇష్టం వస్తుంది మా వెన్నెల వస్తుంది మీరు చూస్తారు నాలుగేండ్లు మా డీడిగా ఎత్తున చేసిన వాడు నువ్వు వెన్నెల ఏడుంది నోట్లో గుట్ట పెట్టుకుని ఎట్లా మాట్లాడుతుంది లాజిక్ పొడిస్తే పేగులు మా అమ్మ పెంచిన గంజాయి తొట్టు మా అయ్యగాసిన దొంగల కొడుకు చెప్పు చెప్పు చెప్పండి ఎలా చెప్తారా పిచ్చిన అసలు అసలు కత్తేంటి అసుత్త ఏంటి వీడంటే రేపు వేసుకోవచ్చు వంట చేసేవాళ్ళగా ఈ చుట్టాడు ఆవిడు వీడెక్కడి నుంచి వచ్చాడు మధ్యలో ఏమో పేరు వెళ్ళా కనెక్ట్ అయినాం తీసుకొచ్చాం